నీవు నియమించిన శాసనమును నేను అనుసరించునట్లు నీ కృపచేత నన్ను బ్రదికింపుము. కీర్తనలు నూట పంతొమ్మిదవ కీర్తన ఎనభై ఎనిమిదవ వచనము. నీవు నియమించిన శాసనమును నేను అనుసరించునట్లు నీ కృపచేత నన్ను బ్రదికింపుము. కీర్తనలు నూట పంతొమ్మిదవ కీర్తన ఎనభై ఎనిమిదవ వచనము. నీవు నియమించిన శాసనమును నేను అనుసరించునట్లు నీ కృపచేత నన్ను బ్రదికింపుము. కీర్తనలు నూట పంతొమ్మిదవ కీర్తన ఎనభై ఎనిమిదవ వచనము. నీవు నియమించిన శాసనమును నేను అనుసరించునట్లు నీ కృపచేత నన్ను బ్రదికింపుము. కీర్తనలు నూట పంతొమ్మిదవ కీర్తన ఎనభై ఎనిమిదవ వచనము.